Hi friends, welcome to my channel. నమస్తే అందరికీ. ఈరోజు మన రెసిపీ చాలా చాలా హెల్దీ లడ్డు, అది కూడా మన కిచెన్లో ఉన్న వస్తువులతోనే. ఎలాంటి ట్యాబ్లెట్స్ ఏవి వేసుకోకుండా, హాస్పిటల్కి వెళ్ళకుండా, సప్లిమెంట్స్ ఏవి వాడకుండా చాలా హెల్దీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచి కాల్షియం, ఐరన్, ప్రోటీన్ అన్నీ కలిసిన ఈ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను పదండి. ఈ హెల్దీ అండ్ టేస్టీ లడ్డు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలు వేసుకొని మంటను చిన్నగా సిమ్లో పెట్టేసుకొని ఈ పల్లీలను లోపలి వరకు బాగా వేగేలాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మంట పైన ఫ్రై చేసుకోవద్దు, తొందరగా కలర్ వచ్చేసి లోపల పచ్చిగా ఉంటాయి. అందుకే మంటను సిమ్లో పెట్టేసుకొని లోపల వరకు బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఐదు ఆరు నిమిషాలు టైం పడుతుంది, అయినా సరే లో ఫ్లేమ్లోనే ఓపిక్గా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. సో పల్లీలు అయితే కలర్ చేంజ్ అయినాయి, పొట్టు కూడా ఊడుతున్నాయి, క్రిస్పీగా బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు వీటిని తీసి వేరొక ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే ఇదే ప్యాన్లోకి పల్లీలు తీసుకున్న కప్తోనే ఒక కప్పు నువ్వులను తీసుకోవాలి. ఈ నువ్వుల్ని కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చిటపట అని సౌండ్ వస్తుంది, బాగా వేగి అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కూడా చక్కగా వేగిపోయినాయి, చిటపట అంటూ ఎగురుతున్నాయి. ఇప్పుడు వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలకు పొట్టుని సపరేట్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుంది పొట్టు. ఈ విధంగా పల్లీల పొట్టు అంతా సపరేట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పల్లీలను మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ పల్లీలను లైట్గా ఒక్కసారి పల్సిచ్చుకోవాలి, మరీ మెత్తటి పౌడర్లా కాకుండా జస్ట్ పలుకులు పలుకులుగానే గ్రైండ్ చేయాలి. ఈ విధంగా కొంచెం పలుకులుగా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వుల్ని ఒక రెండు స్పూన్ల నువ్వుల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వుల్ని కూడా ఈ పల్లి పొడిలోకి వేసేసుకోవాలి. దీన్ని కూడా జస్ట్ ఒక్కసారి పల్సేయాలి, బరకగానే గ్రైండ్ చేయాలి. నువ్వులు కూడా పలుకులు పలుకులుగానే ఉండాలి, ఫైన్ పౌడర్ అవ్వద్దు. ఈ రెండింటిని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని నువ్వులు పల్లీలు తీసుకున్న కప్తోనే ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం కరగడం కోసం జస్ట్ ఒకటి రెండు స్పూన్ల వాటర్ మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. బెల్లాన్ని కరగనివ్వాలి.
ఇలా కలుపుకుంటూ ఉంటే తొందరగా కరిగిపోతుంది బెల్లం. ఈ బెల్లం ఎలాంటి పాకం రాని అవసరం లేదు, జస్ట్ కరిగి నురగలుగా ఫామ్ అయితే సరిపోతుంది. బెల్లం అంతా చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు జస్ట్ ఒక్క పొంగు రానివ్వాలి అంతే. ఇలా బెల్లం పొంగు వచ్చినప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అంతా నెయ్యిని వేసుకోవాలి. వద్దనుకుంటే స్కిప్ చేయండి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా యాలకుల పొడిని కూడా వేసుకొని ఈ రెండు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వులు పల్లీల పొడిని వేసేసుకోవాలి. అలాగే పక్కన పెట్టుకున్న నువ్వులను కూడా వేసేసుకోవాలి. ఇదంతా బెల్లం పాకంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు మూత పెట్టొద్దు, అలాగే పెట్టేసుకోవాలి. మూత పెడితే మళ్ళీ పాకం కరుగుతుంది వేడికి. కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారనివ్వాలి. మిశ్రమం అయితే కాస్త వేడిగానే ఉంది, ట్రై చేద్దాం. కాలితేనేమో ఇంకొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి, లేదు అంటే చుట్టేసుకోవడమే. ఓ కాలుతుంది. కొంచెం చేతిని ఇలా తడి చేసుకొని అయినా చుట్టుకోవచ్చు, చేయి కాలకుండా ఉంటుంది. కావాల్సిన సైజులో లడ్డూలను చేసుకోవడమే. ప్రోటీన్ కాల్షియం ఐరన్ laddu ready. ఈ మిశ్రమం మొత్తాన్ని ఇలాగే లడ్డూలాగా చేసేసుకోవడమే. లడ్డూలు అయితే కంప్లీట్ అయినాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మన వంటింట్లోనే మన ఆరోగ్యం, తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆరోగ్యాన్ని మన ఇంట్లోనే మనమే పొందొచ్చు. మరి ఈ లడ్డు రెసిపీ మీకు నచ్చిందని అనుకున్న అంటు అనుకుంటున్నాను. నచ్చినట్టయితే మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా ఎలాంటి మందులు సప్లిమెంట్స్ వాడకుండా రోజు ఒక లడ్డు తినండి, హెల్తీగా ఉండండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.